గత ప్రభుత్వంలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు, రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేసేవారు. అయితే ఇప్పుడు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి ఈ నెలలోని ఫిబ్రవరి నెలలోని డబ్బులు అనేది జమ చేస్తారనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది. చాలా చక్కటి కామెంట్స్ అయితే అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు, రైతు భరోసా అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు, టోటల్గా మనకి 16,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది పడతాయి అనేసి చాలా క్లియర్గా రైతులు అయితే అడగడం జరిగింది. ఈ పథకాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకు లభిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలోనే ఫిబ్రవరి 24వ తేదీన సెంట్రల్ గవర్నమెంట్ నుండి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది పిఎం మోడీ గారు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కావున అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు అనేది రిలీజ్ అవుతాయా లేదనేది వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. ఈ క్రమంలో ఇంకో 6 రోజుల్లోని అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోకి 2,000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే ఈ ఆర్థిక సంవత్సరంలో 2 విడతల పిఎం కిసాన్ డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. అంటే పిఎం కిసాన్ 6,000 రూపాయలు తీసేస్తే ఏపీ సర్కార్ 14,000 రూపాయలు అనేది అందించాల్సి అయితే ఉంది అన్నదాతలకు. అంటే పిఎం కిసాన్ ఇప్పటికీ, సో ఫ్రెండ్స్, ఇప్పటి విడత 2,000 రూపాయలు, సుఖీభవ 14,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు కలిపితే మొత్తంగా 16,000 రూపాయలు అనేది అన్నదాతల అకౌంట్స్కి అయితే రావాల్సి అయితే ఉంది. అయితే ఇక్కడ రైతులు మరో విషయాన్ని కూడా గమనించాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద డబ్బులైతే జమ చేయాల్సి అయితే ఉంది. సంక్రాంతి పండగ రోజున రైతులకు మూడో విడత పిఎం కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అందిస్తామనైతే తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అన్నదాతల బ్యాంక్ ఖాతాలో డబ్బులనైతే జమ చేయనుంది. పిఎం కిసాన్ స్కీమ్ కింద 2,000 రూపాయలు అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోని పడనున్నాయి. ఈ నెల 24వ తేదీన మొత్తం రైతుల బ్యాంక్ ఖాతాల్లోని జమ కానున్నాయి. ఇవి పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన నిధులు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మేరకు డబ్బులు అనేది ఇస్తుందా లేదా అనే అంశాన్ని చూడాల్సి అయితే ఉంది. ఎందుకంటే సమయం దగ్గరకు వస్తున్నా కూడా దీనికి సంబంధించి, అనగా ఈ పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన అయితే ఇప్పటి వరకు రాలేదు.
ఈ క్రమంలోని రైతులు చెప్పిన మాట ప్రకారం డబ్బులు విడుదల చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతుల కోసం సుఖీభవ, అన్నదాత సుఖీభవ డబ్బులు అందించాలని కోరుతున్నారు. డబ్బులు అందిస్తే అన్నదాతలకు భరోసా లభిస్తుందనేసి రైతులైతే పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే ఈ నెలలోనే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది రిలీజ్ అవుతుంది. కావున ఇదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్లోని అన్నదాతల అకౌంట్స్కి అయితే 16,000 రూపాయలు అనేది జమ కావాలి. కాకపోతే ఏపీ ప్రభుత్వం నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి రెస్పాన్స్ అనేది మనకి రాలేదు. కావున పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి ఈ మంత్లోనే ఫిబ్రవరి 24వ తేదీన అర్హత పొందిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్న ప్రతి రైతుకు పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది, 2,000 రూపాయలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి క్లారిటీ అనేది మనకి రాలేదు కాబట్టి, సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి ఏవైనా చిన్న చిన్న అప్డేట్స్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి తెలిస్తే కంపల్సరిగా మన ఛానల్ ద్వారా చక్కటి వీడియో అనేది నేను చేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం అదేవిధంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకి 16,000 రూపాయలు అనేది అన్నదాత సుఖీభవ కింద మనకైతే రైతులకు అందుతుందండి. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి 14,000 రూపాయలు వస్తాయి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 2,000 రూపాయలు. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించి అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మొత్తం 16,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ కావాల్సి అయితే ఉంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్కి సంబంధించిన డేట్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి చాలా వీడియోస్లో మన ఛానల్లోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సపరేట్ వీడియోస్ అనేది నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ కేవైసీతో సహా ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇవ్వడం జరిగింది కాబట్టి కంపల్సరీగా వీడియోస్ అయితే చూడండి. చాలా చక్కటి అప్డేట్స్ని అయితే నేను వీడియోస్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇదండి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడుద్దా అనేసి చాలామంది రైతులైతే పడతాయి అనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. అలాంటి రైతులకు ఈ వీడియోలో ఓ చక్కటి సమాధానం దొరికిందనేసి నేనైతే అనుకుంటున్నా.
ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎటువంటి అప్డేట్స్ అనేది రాలేదండి. చాలామంది అడుగుతున్నారు, 14,000 ఇస్తారా, 16,000 ఇస్తారా, 20,000 రూపాయలు అనేది అందిస్తారు ఈ పథకాలకు సంబంధించి అనేసి చాలామంది అడుగుతున్నారు. గత ప్రభుత్వంలోని పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు, రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేసేవారు. అయితే ఇప్పుడు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి ఈ నెలలోని ఫిబ్రవరి నెలలోని డబ్బులు అనేది జమ చేస్తారనేసి చాలామంది రైతులు అయితే అడగడం జరిగింది. చాలా చక్కటి కామెంట్స్ అయితే అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు, రైతు భరోసా, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు, టోటల్గా మనకి 16,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది పడతాయి అనేసి చాలా క్లియర్గా రైతులు అయితే అడగడం జరిగింది. ఈ పథకాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మనమైతే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో మీకు లభిస్తుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలోనే ఫిబ్రవరి 24వ తేదీన సెంట్రల్ గవర్నమెంట్ నుండి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది పిఎం మోడీ గారు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కావున అదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు అనేది రిలీజ్ అవుతాయా లేదనేది వీడియోలో చక్కగా మనమైతే చూద్దాం. ఈ క్రమంలో ఇంకో 6 రోజుల్లోని అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోకి 2,000 రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే ఈ ఆర్థిక సంవత్సరంలో 2 విడతల పిఎం కిసాన్ డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. అంటే పిఎం కిసాన్ 6,000 రూపాయలు తీసేస్తే ఏపీ సర్కార్ 14,000 రూపాయలు అనేది అందించాల్సి అయితే ఉంది అన్నదాతలకు. అంటే పిఎం కిసాన్ ఇప్పటికీ, సో ఫ్రెండ్స్, ఇప్పటి విడత 2,000 రూపాయలు, సుఖీభవ 14,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు కలిపితే మొత్తంగా 16,000 రూపాయలు అనేది అన్నదాతల అకౌంట్స్కి అయితే రావాల్సి అయితే ఉంది. అయితే ఇక్కడ రైతులు మరో విషయాన్ని కూడా గమనించాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద డబ్బులైతే జమ చేయాల్సి అయితే ఉంది. సంక్రాంతి పండగ రోజున రైతులకు మూడో విడత పిఎం కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అందిస్తామని అయితే తెలపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అన్నదాతల బ్యాంక్ ఖాతాలో డబ్బులనైతే జమ చేయనుంది. పిఎం కిసాన్ స్కీమ్ కింద 2,000 రూపాయలు అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లోని పడనున్నాయి. ఈ నెల 24వ తేదీన మొత్తం రైతుల బ్యాంక్ ఖాతాల్లోని జమ కానున్నాయి. ఇవి పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన నిధులు.
అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ మేరకు డబ్బులు అనేది ఇస్తుందా లేదా అనే అంశాన్ని చూడాల్సి అయితే ఉంది. ఎందుకంటే సమయం దగ్గరకు వస్తున్నా కూడా దీనికి సంబంధించి, అనగా ఈ పథకానికి సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన అయితే ఇప్పటి వరకు రాలేదు. ఈ క్రమంలోని రైతులు చెప్పిన మాట ప్రకారం డబ్బులు విడుదల చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతుల కోసం సుఖీభవ, అన్నదాత సుఖీభవ డబ్బులు అందించాలని కోరుతున్నారు. డబ్బులు అందిస్తే అన్నదాతలకు భరోసా లభిస్తుందనేసి రైతులైతే పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకైతే ఈ నెలలోనే ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అనేది రిలీజ్ అవుతుంది. కావున ఇదే రోజున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్లోని అన్నదాతల అకౌంట్స్కి అయితే 16,000 రూపాయలు అనేది జమ కావాలి. కాకపోతే ఏపీ ప్రభుత్వం నుండి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి రెస్పాన్స్ అనేది మనకి రాలేదు. కావున పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి ఈ మంత్లోనే ఫిబ్రవరి 24వ తేదీన అర్హత పొందిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్న ప్రతి రైతుకు పిఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది, 2,000 రూపాయలు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి క్లారిటీ అనేది మనకి రాలేదు కాబట్టి, సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి ఏవైనా చిన్న చిన్న అప్డేట్స్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి తెలిస్తే కంపల్సరిగా మన ఛానల్ ద్వారా చక్కటి వీడియో అనేది నేను చేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, టోటల్గా మనకి 16,000 రూపాయలు అనేది అన్నదాత సుఖీభవ కింద మనకైతే రైతులకు అందుతుందండి. మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి 14,000 రూపాయలు వస్తాయి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 2,000 రూపాయలు. సో ఫ్రెండ్స్, ఈ రెండు పథకాలకు సంబంధించి అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు, పిఎం కిసాన్ 2,000 రూపాయలు, మొత్తం 16,000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ కావాల్సి అయితే ఉంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్కి సంబంధించిన డేట్స్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి చాలా వీడియోస్లో మన ఛానల్లో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సపరేట్ వీడియోస్ అనేది నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈకేవైసీతో సహా ప్రతి ఒక్క చిన్న అప్డేటు ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇవ్వడం జరిగింది కాబట్టి కంపల్సరీగా వీడియోస్ అయితే చూడండి. చాలా చక్కటి అప్డేట్స్ని అయితే నేను వీడియోస్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇదండి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి పడుద్దా అనేసి చాలామంది రైతులైతే పడతాయి అనేసి చాలామంది రైతులైతే అడుగుతున్నారు. అలాంటి రైతులకు ఈ వీడియోలో ఓ చక్కటి సమాధానం దొరికిందనేసి నేనైతే అనుకుంటున్నా. ప్రస్తుతానికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎటువంటి అప్డేట్స్ అనేది రాలేదండి. చాలామంది అడుగుతున్నారు, 14,000 ఇస్తారా, 16,000 ఇస్తారా, 20,000 రూపాయలు అనేది అందిస్తారు ఈ పథకాలకు సంబంధించి అనేసి చాలామంది అడుగుతున్నారు. చాలా చక్కటి.